Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. ఇక ఎట్టకేలకు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలలో రేపు ఇటువంటి జిల్లాల ఖాతాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కొత్త డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు జమ. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హ అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో జూలై నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మంచి అదిరిపోయే శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఇక జరిగిన గత రెండు నుంచి మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షాల కారణంగా సెప్టెంబర్ మూడో నుంచి సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారి ఖాతాలలో ఈ పెన్షన్లు అనేది విడుదల కాబోతున్నాయి, మొదటిగా ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇటు అంతేకాకుండా ఇటు ఎవరైతే మహిళలు ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు దసరా కానుకగా కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారంట. ఇక అర్హత లిస్టులో మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, మీకు ఈ మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి మొత్తం ముప్పై వేల రూపాయల నిధులు జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా ఆ కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, వీడియోకి హైప్ చేసి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే చెప్తున్నాను. మీరు హైప్ చేయడం ద్వారా, వీడియోని లైక్ చేయడం ద్వారా లైక్ చేయడం ద్వారా మీలాంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైన సమాచారం అనేది తెలుసుకుంటారు కాబట్టి మీకైతే తెలియజేస్తున్నాను ఈ అప్డేటు. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి జూన్ నెలలో కట్టినటువంటి పెన్షన్లు కానీ జూన్ నెలలో ఇంకా వరకు ఇంతవరకు పంపిణీ చేసినప్పటికీ కూడా ఎవరి ఖాతాలలోనైనా ఆ డబ్బులు జమ కాని వారు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని డబుల్ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో ఇచ్చినట్టుగానే రెండు వేల రూపాయలు ప్లస్ నా ఆరు వేల నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఈ జూలై నెల పెన్షన్ డబ్బుల కిందనైతే జమ చేయనున్నారు జమ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మొదటిగా హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, అదేవిధంగా ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, అదేవిధంగా మంచిర్యాల, సిరిసిల్ల, ములుగు వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి ఈ మొదటిగా ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అప్డే అప్ టు డేట్ ఎవరైతే ఉంటారో వారి ఖాతాలలో మొదటగా ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తారంట. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ పథకం కింద నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల డబ్బులు కూడా వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో ఇటు దసరా కానుకగా సెప్టెంబర్ చివరి వారంలో కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత సెప్టెంబర్, అక్టోబర్ నెలలో చివరి వారం నుంచి లేదంటే పెన్షన్లు పంపిణీ చేసే సమయం నుంచి పాత పెన్షన్ల ప్లేస్లో ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని భారీ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.